Praise the lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఊహించండి, మీ జీవితంలో అతిపెద్ద శత్రు మిమ్మలను చంపేయాలని వేటాడుతూ ఉన్నాడు. ఒక్కసారిగా మీ కళ్ళ ముందే పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఆ వ్యక్తి కనిపించాడు అనుకోండి. ఒకే ఒక కత్తివేటతో మీ సమస్యలను శాశ్వతంగా తీరిపోతే ఆ వ్యక్తిని చంపితే, మీ మనుషులు కూడా, మీ చుట్టూన్న వారు కూడా చంపే, ఇది దేవుడిచ్చిన అవకాశం సలహా ఇస్తున్నారు. అప్పుడు మీరేం చేస్తారు? బైబిల్లో దావీదు జీవితంలో సరిగ్గా అలాంటి అద్భుతమైన సందర్భం ఒకటి ఉంది. అదే సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలోనిది. అయితే దావీదు అప్పుడు ఏం చేశాడు? నిజంగా దొరికిన శత్రువుపై పగ తీర్చుకున్నాడా, లేక వదిలిపెట్టాడా? ఏం చేశాడు? అప్పుడు దావీదు చేసినటువంటి ఆ పని ద్వారా ఈరోజు మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏమిటో చూద్దామా? దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈరోజు మేము తండ్రి మరి సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక సంఘటన గురించి మేము ధ్యానించుకోబోతుండగా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇది దావీదును దేవుడు రక్షించిన అద్భుతమైన సందర్భమే కాక, దావీదు ధర్మాన్ని మరియు దేవుని అభిషక్తుని గౌరవించే అతని స్వభావాన్ని కూడా బయటపెట్టింది. సౌలు రాజు దావీదును చంపడానికి మూడు వేల మంది సైనికులను వెంటబెట్టుకుని ఎన్గెదీ అరణ్యంలో దావీదు కోసం వెతుకుతూ ఉన్నాడు. సౌలు ఒకానొక సందర్భంలో మల విసర్జన కోసం లేదా విశ్రాంతి కోసం ఆ సైనికుల నుండి వేరుపడి దావీదు మరియు అతని మనుషులు దాక్కున్న గుహలోకి వచ్చాడు. సౌలు గుహ లోపలికి వచ్చాడన్న విషయం అతనికి తెలియదు. మరియు అతను విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు దావీదు అతని దగ్గరే ఉన్నాడు. దావీదు మనుషులు దేవుడు నీ శత్రువును నీ చేతికి అప్పగించాడు, అతను చంపేయండి అని సలహా ఇచ్చారు. కానీ దావీదు యెహోవా అభిషేకించిన వాడే నేను ఏమాత్రం హాని చేయలేనని చెప్పి గుట్టుగా సౌలు వస్త్రపు చెంగును మాత్రం కోశాడు. సౌలు గుహ నుండి బయటికి వెళ్ళిపోయిన తర్వాత దావీదు కూడా గుహ నుండి బయటికి వచ్చి సౌలుకు నమస్కారం చేసి తాను కోసిన వస్త్రపు చెంగును చూపించాడు. దేవుడే సౌలును దావీదు చేతికి అప్పగించినప్పటికీ దావీదు తన చేతిని అతనిపై వెయ్యకుండా ఉండటం ద్వారా దేవుడు సౌలు బారి నుండి దావీదును రక్షించాడు. సౌలు హృదయాన్ని దేవుడు కరిగించాడు. సౌలు దావీదు ధర్మానికి ఆశ్చర్యపోయి కన్నీళ్లు పెట్టుకుని దావీదు భవిష్యత్తులో ఇశ్రాయేలు రాజు అవుతాడని ఒప్పుకున్నాడు.
ఈ సంఘటనలో పరిస్థితులన్నీ దావీదుకు అనుకూలంగా ఉన్నా, శత్రువు తన చేతిలోకి దొరికిన దావీదు దేవునిపై ఉంచిన భయం మరియు దేవుని వాక్యాన్ని గౌరవించడం ద్వారా దేవుడు దావీదును చంపడానికి వచ్చిన సౌలుండి కాపాడి అతనికి భవిష్యత్తును, రాజుని ఆశీర్వాదాన్ని సౌలు నోటి ద్వారానే పలికించాడు. మనం దేవునిచే ఎన్నుకోబడిన నాయకులను లేదా అధికారులను గౌరవించాలని, ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవకాశం ఉన్నా మనం దేవునికి భయపడాలని మనం ఈ యొక్క అద్భుతమైన సంఘటన ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం. సౌలు రాజుగా దేవునిచే అభిషేకించబడ్డాడు. సమూయేలు మొదటి గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనం చదవండి. సౌలు ఎంత చెడ్డ రాజుగా మారినా దావీదు దృష్టిలో సౌలు ఇంకా యెహోవా అభిషేక్తుడే. దావీదు సౌలును చంపడానికి నిరాకరించడం ద్వారా తను సౌలును కాక సౌలును ఆ స్థానంలో ఉంచిన దేవుని అధికారాన్ని గౌరవించాడు. ఈ పాఠం మనకు నచ్చినా నచ్చకపోయినా ప్రభుత్వ అధికారులను లేదా మనపై ఉన్న నాయకులను గౌరవించాలని బోధిస్తుంది. ఎందుకంటే వారి అధికారం దేవునిచే ఏర్పాటు చేయబడిందని రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం అంటుంది. ఎన్గెదీ గుహలో దావీదుకు సౌలును చంపడానికి మరియు తన సమస్యను ఒక క్షణంలో పరిష్కరించుకోవడానికి సువర్ణ అవకాశం దొరికింది. కానీ దావీదు వ్యక్తిగత ప్రతీకారం తీసుకోవడానికి బదులుగా న్యాయం చేసే పనిని దేవుడికే వదిలిపెట్టాడు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. మనం ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు కోపం, పగతో కాకుండా ఆ విషయాన్ని దేవునికి అప్పగించాలి. ఆయన సమయానికి ఆయన పద్ధతిలో న్యాయం చేస్తాడు. దావీదు సౌలును చంపకుండా ఉండటానికి ఏకైక కారణం దేవునికి భయపడటం. తన మనుషుల మాట విని సౌలును చంపి ఉంటే దావీదు కూడా దేవుని దృష్టిలో తప్పిదం చేసిన వాడు అయ్యేవాడు. దేవుని భయం అనేది మంచి పనులు చేయమని మరియు తప్పు పనులు చేయకుండా మనల్ని ఆపుతుంది. మన శత్రువులు గౌరవించటం, వారికే హాని తలపెట్టకపోవడం అనేది మానవ దృష్టిలో బలహీనత కనిపించవచ్చు. కానీ దేవుని దృష్టిలో అది విశ్వాసం మరియు విధేయత యొక్క గొప్పతనం. ఈ పాఠం మనకు నేర్పేది ఏమిటంటే, ఇతరులు మన పట్ల తప్పుగా ప్రవర్తించినా మన మానవ ప్రతీకారం ద్వారా కాకుండా దేవుని సూత్రాల ద్వారా స్పందించాలి. అలా చేయడం ద్వారా మన శత్రువుల పట్ల న్యాయం జరగటం దేవునికి వదిలి మనం ఆయన రాజ్యాన్ని అనుసరిస్తాం. శత్రు పట్ల ప్రతీకారం తీర్చుకునే అవకాశం దొరికినప్పుడు దేవుని ప్రేమను, దయను అనుసరించి క్షమను చూపించడం అనేది క్రైస్తవుని యొక్క ధర్మం. దావీదుకు సౌలును చంపడానికి అవకాశం దొరికినప్పుడు అతను శారీరకంగా బలవంతుడు. కానీ దావీదు తనను చంపాలనుకున్న శత్రు పట్ల ప్రతీకారం తీర్చుకోలేదు. బదులుగా ఆయన తన దయ మరి గౌరవం చూపాడు. అంటే వస్త్రపు చెంగు మాత్రమే కోశాడు. ఇక్కడ దావీదు క్రియలు ఆత్మ సంబంధమైన బలమును సూచిస్తున్నాయి. మనపై తప్పు చేసిన వారిని శిక్షించే అధికారం మన చేతిలో ఉన్నప్పుడు కూడా దానిని ఉపయోగించకుండా ఉండటం దైవిక ప్రేమ లక్షణం. క్రైస్తవ ధర్మం యొక్క ప్రధాన సారం క్షమాపణ.
యేసుక్రీస్తు ప్రభు శిలువపై మరణిస్తూ తన శిక్షించిన వారిని గురించి, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించుము అని లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ప్రార్థించాడు. మన శత్రువులను క్షమించమని క్రీస్తు మనకు ఆజ్ఞాపించాడు. దేవుడు మనల్ని క్షమించిన విధంగానే మనం కూడా ఇతరులను క్షమించాలి. ఎందుకంటే మనల్ని క్షమించని ఎడల పరలోకంలో ఉన్న మన తండ్రి కూడా మన అపరాధాలను క్షమించడు అని బైబిల్ బోధిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం చదవండి. యేసు ప్రభు ఇలా బోధించాడు, మీ శత్రువును ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడు అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగు వచనంలో ఉన్నటువంటి మాట. శత్రును ప్రేమించటం అనేది వారిని భౌతికంగా హాని చేయకుండా మాత్రమే కాదు, వారికి మంచి జరగాలని కోరుకోవడం. దావీదు సౌలును వదిలేసిన తర్వాత సౌలుకు దుఃఖం కలిగి దావీదు గొప్పదనాన్ని ఒప్పుకోవలసి వచ్చింది. క్షమాపణ చివరికి పగ మరియు ద్వేషం కంటే కూడా శక్తివంతమైనది. ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉన్నప్పుడు దయచూపడం అనేది మన హృదయం దేవుని ప్రేమతో నిండి ఉందో లేదో పరీక్షించటానికి ఒక కొలమానం. మనం ప్రతీకారానికి బదులు క్షమను ఎంచుకున్నప్పుడు మనం మానవుల కంటే ఉన్నతమైన స్థాయిలో దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తున్నామని అర్థం. కాబట్టి మనమందరం కూడా క్షమించే గుణము కలిగి ఉండాలి. ఎంత పెద్ద శత్రువైనా సరే, అది ఎంత ఘోరమైనటువంటి పాప అయినా సరే, మనం కూడా క్షమించే స్వభావం అనుకుంటే దావీదు వలె హెచ్చింపబడతాం. అయితే మనం ఆ విధంగా చేయగలుగుతున్నామా? మనలను పరీక్షించుకోవాలి. దేవుడు కూడా మన జీవితంలో దావీదుకు ఏ విధంగా అయితే ఆ యొక్క పరిస్థితిని అనుమతించాడో మనకు కూడా అనుమతించి పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలో నిజంగా మనం ఏ స్వభావాన్ని కలిగి ఉన్నాం? మన శత్రువు మన ఎదురుగా కనపడినప్పుడు, మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ వ్యక్తిని ఏం చేస్తున్నాం? నిజంగా అతను క్షమించి వదిలిపెడుతున్నామా? అతని మీద ప్రతీకారం తీర్చుకుంటున్నామా? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు ఏ చేస్తావు, ఏ పని చేస్తావు? నువ్వు దేవునికి ఇష్టంగా ఉండాలంటే శత్రువును కూడా ప్రేమించి శత్రువును క్షమించే మనసు నీకు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద ఉండి పలికినటువంటి ఆ ఒక్క మాటను జ్ఞాపకం చేసుకుంటే ఈ భూమి మీద అతి నీతిమంతుడు, పరిశుద్ధుడైనటువంటి వాడికి అనేక అవమానాలు, నిందలు పడినా ఆ క్షణంలో తండ్రి వీరేమి చేయొచ్చును ఎరగనుక క్షమించమన్నటువంటి మాట చెప్పడం అనేది అది మామూలు విషయం కాదు. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడా, ఇంకా ఎవరి మీద నువ్వు కోపంతో రగిలిపోతున్నావా? వాడి వల్ల ఎలా జరిగింది, వీడి వల్ల జరిగింది అనుకుంటూ క్షమించకుండా ఉంటున్నావా? బహుశా నీ ఆశీర్వాదాన్ని అడ్డుకుంటున్నది అదేనేమో.
కాబట్టి నువ్వు ఎవరినైతే ద్వేషిస్తున్నావో వారిని క్షమించుము, వారిని ప్రేమించు. నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేసి నిన్ను ఘనపరుస్తాడు. దేవుడి యొక్క కృప కొరకు ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా ఉన్నత స్థితిలో పెడతాడు. సమస్తము కూడా మనకు మేలు కొరకే జరుగుతున్నాయని గమనించి మనం దేవునికి నమ్మకంగా జీవిద్దాం. దేవుడి కృప మనకు తోడే ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, దేవుని అభిషక్తిని గౌరవించటం గురించి మరియు ప్రతీకారానికి అవకాశం ఉన్న దయచూపడం అనే దావీదు జీవితంలోని లోతైన ఆత్మీయ పాఠాలను మేము ధ్యానించగలిగాం. ఇందుకోసం ప్రభా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సౌలు రాజును చంపడానికి అవకాశం ఉన్నా దావీదు ప్రతీకారం తీర్చుకోకుండా క్షమ మరియు దయను చూపిన గొప్ప మాదిరిని మాకు అనుగ్రహించండి. మేము కూడా మా జీవితాల్లో మాకు అన్యాయం చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికను విడిచిపెట్టి న్యాయం చేసే పనిని పూర్తిగా మీకే అప్పగించే విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. మా హృదయాలను మీ ప్రేమతో నింపి మీ ఆజ్ఞానుసారం మా శత్రువులను కూడా ప్రేమించే దయను, అధికారాన్ని గౌరవించే విధేయతను మాకు నేర్పించండి. మా జీవితాలు నీ మహిమను, మీ దయను ప్రతిబింబించేలా సహాయం చేయండి. అయ్యా, ఈ వాక్యాన్ని చూసిన ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి విశ్వాసాన్ని బలపరచుమని వేడుకుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.